ఇక నుంచి కారు అద్దం తెంచుకొనే భయమా దోస్తానా అంటే ఇల్లు గుర్తు సరే తోస్తానే అంట బ్యాంక్ ఎట్లయితే గట్లా నువ్వు కాకుండా మోదాలు బార్లు అడుగు పెట్టింది అవ్వడరా దానిగాడన్నా పెట్రా సంతకం వీర్లపల్లిలా వందకు అరవై మంది ఆడలే రాజన్న ఇగు ఇప్పటిదనక ఒక్క ఆడది కూడా ఓటెయ్యలే ఒకవేళ వాళ్ళ ఓట్లు గనక పడితే ఒక్క సుక్క మంది అవసరం లేదు పంచుకుంటూనే గెలుతాం ఇంత హడావిడిగా ఈ మీటింగ్ పెట్టనీకి కారణం నేను ఎలక్షన్లల్లా మళ్ళీ నిలబడ్డానని చెప్పనీకో నాకు ఓటెయ్యుర్రి అని అడగనీకో కాదు అసలు ఎందుకు ఓటెత్తలేరు నా గవాల వల్ల ఓటెందుకే రాజన్న ఎలక్షన్ తోని మన ఊరికి జరిగే మేలేంత జర చెప్పండి నన్ను ఏలే తడిగే ముందు నీ చేత్తో నిన్నడన్నా ఓటేసినవేమో చూసుకోమ్మా నీ మాటకి ఇలువైనా ఎందుకు వచ్చిన మాటలు రాజన్న ఎన్నో సార్ల తను ముత్తుకున్నాం బారుయ్యను మారీ అని పండ్లి తప్ప పనైతే గాలే బారు మా తలరాతలు ఎట్లా మారుస్తారన్నా మీరన్నది నిజమే ఒప్పుకుంటానా అడగాలని పిత్తాంది నా కోట్లే జర ఆలోచన చేసి మాట ఈ సిల్క్ బార్ జోలికి పోవద్దు మన ఇజ్జత్ గంగల కలుస్తుంది ఇన్నేండ్లు గంగల్నే రయ్యా కొత్తగా వయ్యేదేం లేదు నేను గెలిచినాక ఈ ఏర్లపల్లిలా అర్ధరాత్రి కొడుకు కోసం లాంతరు పట్టుకొని బారు చుట్టూ తిరిగే తల్లులుండరిగా మొగని కోసం ఆకిట్లో కండ్ల నీళ్లతో నిదురు చూసే ఆడబిడ్డలు ఉండరు నిజంగానే మారుతారన్నా అది మీ చేతుల్నే ఉన్నది మీరు రాజా నన్ను గెలిపే పని కాకుంటే నా గల్ల వాట్టుకోని అడుగురే సూర్యగాడన్నా ఒక్క మాట ఆడోళ్ళకి బలంగా ఎక్కింది వీర్లపల్లి సర్పంచ్ ఎలక్షన్ల చెవిపోకు గుర్తుపై నిలుచున్న తూర్పుగుట్ట రాజన్న తన ప్రత్యర్థైన అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు అదే విధంగా మిగిలిన వార్డు సభ్యుల మద్దతు ఎన్నుకోబడ్డాడు ఆడోళ్ళకు రాజన్న మీద గౌరవం సూర్య గారి మీద నమ్మకం మమ్మల్ని గెలిపించింది మొదటిసారి మంద వెనక తగ్గింది ఏర్లపల్లి కథ మారింది పైన కింది కిందివాడా అనే తేడా బారుకలేవు ఎందుకంటే ఇప్పటి సంధి మన ఏర్లపల్లి అందరూ సమానమే రండ్రా అమ్మ తోడు సూరిగా పెట్టి పుట్టాలకేం తక్కువ లేదు ఇగో కడుపులు ఎంత పడే మళ్ళీ కాలం అవుతుందో ఏమో గీజిటు చుక్కేందే ఇంత గరం పెట్టినరు వింటుండో ఇక్కడేం చేస్తున్నావురా ఏ ఉచ్చినరా ఇది ఉచ్చనారా అందుకే ముందు నుంచి చెప్తానరా దాన్ని మర్చిపో అని అచ్చే జన్మలో అయితే ఎన్నలని పెండ్లం అంతే అప్పుడు కూడా లవ్ చేస్తే ఆయనకి ఆయనకిచ్చేసడే ఆయనకిస్తే గిట్లా పెన్ను ఇస్తాం కానీ బాధని ఇట్లు ఇస్తాంరా దోస్తుగా పోతీట్టి అచ్చా चिन्ना पोरं देरेड़ तन दोस्तान मुंगड़ गिया ने अंतराब भांच